Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా వారికి ఐదు వందలకే సిలిండర్ ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇక అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎట్టకేలకు దీనికి సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఎంపికలను అర్హ ఎవరైతే అర్హులు ఉన్నారో వారిని ఎంపిక చేయడానికి మనకు అధికారులు అయితే మీ ఇళ్ళ వద్దకు వస్తున్నారండి. మీరు ఐదు పత్రాలు అంటూ రెడీగా పెట్టుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తుంది. ఇక ఈ ఐదు వందల సిలిండర్తో పాటు మనకు గ్యాస్ స్టవ్ కూడా ఫ్రీగా ఇస్తామని చెబుతున్నారు. ఇది ఎంతవరకు నిజము, నిజంగానే ఇస్తారా ఎవరనే వివరాలని కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే మీరు ప్రతి వీడియోను తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణలో ఐదు వందల రూపాయల సిలిండర్ ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే పూర్తి చేసింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అంగన్వాడీలు, ఆశా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారు ముప్పై దరఖాస్తులు తీసుకుని ఇళ్ళకైతే వస్తారండి. అంటే ఒక్కొక్క ఒక్కొక్క ఆశా లేదా అంగన్వాడీ కార్యకర్త మీకు ముప్పై దరఖాస్తులను అయితే తీసుకుని ఆ ముప్పై పేర్లు ఎవరైతే ఉంటారో ఆ పల్లికైతే వెళ్ళి మీకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కలిసి వారి దగ్గర ఐదు పత్రాలు అయితే తీసుకుంటారండి. ఇక ఈ ఐదు పత్రాలు ఏవైనా చూసినట్లయితే ఎవరి దగ్గర అయితే మనకు రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి, మీ యొక్క గ్యాస్ కనెక్షను ఏ కంపెనీది అనేది ఉండాలి, అలాగే మీ యొక్క గ్యాస్ బుక్ ఖచ్చితంగా ఉండాలి, మీ యొక్క బ్యాంకు పాస్బుక్ కూడా ఖచ్చితంగా ఉండాలి. దీంతోపాటు కూడా మీకు ఏ అంటే మీ డెలివరీ రసీదు, మీరు గ్యాస్ తీసుకున్నప్పుడు రసీదు ఇస్తారు, ఆ రసీదు కూడా మీ దగ్గర ఉండాలి. ఆశా మరియు అంగన్వాడీ కార్యకర్తలకు ఒక యాప్ అనేది ఇచ్చారు. ఆ యాప్లో అయితే వీరు మీ వివరాలన్నీ కూడా అప్డేట్ చేస్తారు. వీరు కనుక ఓకే అంటేనే మీకు ఇక ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుంది. ఇక సంవత్సరానికి ఆరు సిలిండర్లు మాత్రమే ఇస్తుంది తెలంగాణ ప్రభుత్వం. వారు కనుక రిజెక్ట్ చేస్తే మీకు ఈ పథకం ఎప్పటికీ కూడా రాదు. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.